ఈ మొత్తం వెనకాల చెప్పులు, బట్టలు, ఈ పక్కనేమో చెప్పులు, ఈ చిన్నపిల్లల స్వెటర్ కదా. ఇదంతా నలభై తొమ్మిది. వెనకాల అన్ని షూ, చెప్పులు, ఇవన్నీ లేడీస్ బట్టలు అన్నమాట. అన్నీ లేడీస్ బట్టలు ఇవి. గ్లాస్ ఐటమ్స్, టేబుల్. ఏంటిది గ్లాస్? ఫోన్ అడిపోతుందని భయమే, కొత్త ఫోన్ కదా. మందు గ్లాసులు అనుకోండి. ఇవన్నీ గ్లాసులు ఇవి. ఇది ప్లాస్టిక్, ఇది ఇదైతే గ్లాస్ సెక్షన్ అంతా. ఈ పక్కనేమో ప్లాస్టిక్, ఈ పక్కనేమో ప్లేట్లు, ఈ కుక్కర్లు, ఇవన్నీ కుక్కర్లు. రాగి రాగి గ్లాస్, కాపర్ గ్లాస్. ఇక్కడ చిన్నపిల్లల సైకిల్స్ ఉన్నాయి. ఈ చిన్నపిల్లల సైకిల్, ఇవన్నీ సైకిళ్ళే చిన్నపిల్లలే. ఇది ఎంత దీని రేటు? దీని రేటు వచ్చి ఐదు వందలు, నాలుగు నలభై తొమ్మిది, వెయ్యి రూపాయలు అనుకుంటుంది. వెయ్యి రూపాయలు కాదు, పదివేలు దగ్గర దగ్గరగా ఇది. ఇవన్నీ సై ఇది బయటికి అవుట్డోర్ క్యాంప్కి వెళ్తారు కదా వాళ్ళు, ఆ సముద్రాల పక్కన వేసుకుంటారు అది టెంట్.